నమో నారాయణాయ. అందరికీ నమస్కారం అండి. మాకు రేపు ఆషాఢ మాసము బహుళ పక్షము అంటే కృష్ణపక్షము చవితి, అంటే మనకు పౌర్ణమి తర్వాత వచ్చే చవితిని సంకష్టహర చతుర్థి అంటాము. ఆ రోజు సంకష్ట గణపతిని పూజిస్తామన్నమాట. అయితే ఈ పూజ అనేది ఎలా చేసుకోవాలి, ఏంటి దాని వ్రత కథను అన్నిటినీ కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అంటే ఈ ఆషాఢ మాసంలో వచ్చే సంకష్టహర చతుర్థి విశేషం ఏంటి, మరి అసలు ఈ సంకష్టహర చతుర్థి అనేది ఎందుకు చేసుకుంటాము అనేది కూడా మనము ఈ వీడియోలో తెలుసుకుందాము. పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, ఇంకా షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుంటే సబ్స్క్రైబ్ చేయండి. అయితే ఇది స్కిప్ చేయకుండా మొత్తం వినండి, ఎందుకంటే వ్రత కథ వినడము అనేది చాలా ముఖ్యమైనది ఏ పూజ చేసినా కూడా. అందుకని దానికి సంబంధించిన కథను తప్పకుండా వినాలి. అందరూ వినండి, చక్కగా లైక్ చేయడం మర్చిపోకండి. ఇప్పుడు అసలు సంకష్టహర చతుర్థి అనేది ఎందుకు జరుపుకుంటామంటే, ఒకసారి ప్రకృతి మాత గణపతి గురించి తపస్సు చేసిందట. తపస్సు చేస్తే ఆమె యొక్క తపస్సుకు మెచ్చిన గణపతి ఆమెకు ఒక వరం ఇచ్చాడు. చతుర్థి మాతగా ఆమెకు వరం ఇచ్చిండు. ఏమని అంటే, నువ్వు నన్ను తపస్సు చేసి మెప్పించావు కాబట్టి నువ్వు చతుర్థి దేవతగా నీకు వరం ఇస్తున్నాను. ఈ చతుర్థి నాడు ఎవరైతే బహుళ చతుర్థి నాడు చవితి నాడు నన్ను పూజిస్తారో వాళ్ళందరికీ కూడా చక్కగా పుణ్యం కలుగుతుంది, వాళ్ళ కోరిన కోరికలు నెరవేరుతాయి, ఆటంకాలు తీరుతాయి, తిరిగి వాళ్ళు ఉన్నత లోకాలను చేరుకుంటారు. అయితే గణేశ లోకానికి చేరుకుంటారు, మోక్షం ఇస్తాను అని తెలియజేసిండనమాట. అట్లా వరం ఇచ్చాడు, వాళ్ళ సంకటాలను తీరుస్తాను అని. అయితే అందుకని మనము అప్పటి నుండి కూడా ఈ చతుర్థి నాడు గణేష సంకష్ట చతుర్థిగా వచ్చిందనమాట. అంటే సంకటాలను తీర్చేవాడు, సంకటాలంటే కష్టాలను మనం గట్టెక్కించేవాడు, ఆటంకాలు తొలగించేవాడు. కాబట్టి మనము సంకష్టహర చతుర్థి అని దీనికి పేరు వచ్చింది. అయితే ఈరోజు ఎప్పుడైనా ఉండొచ్చండి. ఆషాఢ మాసాన్నే మొదటి మాసంగా పూజించేవారు ఇంతకుముందు. సంవత్సరము ప్రారంభం అనేది ఆషాఢ మాసంతో ప్రారంభమయ్యేదట ఇంతకుముందు.
అంటే పూర్వకాలంలో. అయితే ఇప్పుడు మనకు ఉగాదితోని మనము సంవత్సరము అనేది ప్రారంభమవుతుంది చైత్రమాసంతో. అందుకని మొదట మొదట ఈ ఆషాఢ మాసానికి అటువంటి పద్ధతులు అనేవి ఏర్పడ్డాయి అన్నమాట. అయితే మనం ఈ సంకష్టహర చతుర్థిని వ్రతము ఒక్కసారి చేసినా కానీ మనం తప్పకుండా గణేష లోకానికి చేరుకుంటామట. ఈ అంతటి పుణ్యం కలుగుతుంది అని మనకు గణేష పురాణం తెలుపుతుంది. అయితే ఈ విధంగా ఇంత విశేషమైన సంకష్టహర చతుర్థిని మరి ఎలా మనము ఆచరించాలి అంటే, మనకు ఎప్పుడైనా కూడా సంకష్టహర చతుర్థి వచ్చిన రోజు తప్పకుండా ఉదయం ఇంట్లో పూజ చేసుకుంటారండి. సాయంత్రం పూట చంద్రుణ్ణి చూసిన తర్వాత భోజనం చేస్తారు, ఉపవాసం. అయితే సూర్యోదయానికి పూర్వమే లేచి చక్కగా ఈ బహుళ చవితి నాడు ఈ వ్రతం చేసుకోవాలన్నమాట. అంటే ఇప్పుడు ఒకళ్ళు ఇష్టం ఉండి ఉండేవాళ్ళు ఉంటే ఈ వ్రతాన్ని 3 వారాలు, అంటే నెలలో ఒకటే వస్తుంది. అట్లా 3 నెలలు, లేదు 5, లేకుంటే 11, లేకుంటే 21 నెలలు ఇట్లా చేసుకొని దాన్ని ఉద్యాపన చేసుకుంటారనమాట. అంటే ఏదైనా కోరిక కోరుకొని, లేదండి మేము ఇప్పుడే తాత్కాలికంగా ఈరోజే ఉంటాము అన్నప్పటికీ ఏ విధంగా చేయాలి అంటే, అట్లా ఏదన్నా కోరికలు కోరుకొని చేసేవాళ్ళు పద్ధతి ప్రకారం చేసుకోవాలన్నమాట. ఇప్పుడు మామూలుగా చేసేవాళ్ళు గణపతి నామాన్ని స్మరించుకోవడము, సంకష్టహర స్తోత్రాన్ని ప్రణమ్య శిరసాదేవం అనేదాన్ని చదువుకోవడము, వాళ్ళకు శక్తానుసారము పూజించుకోవడము చేయవచ్చు. అయితే మా కోరికలు నెరవేరాలి, ఇలా చేస్తే నేను ఈరోజు నాకు ఈ కోరిక నెరవేరాలి అనే పట్టుదలతో ఉన్న వాళ్ళు ఈ వ్రతాన్ని ఏ విధంగా చేసుకోవాలో ఇప్పుడు తెలుసుకుందాం. ముందు సూర్యోదయానికి లేవాలి. ప్రాతకాలంలో తల స్నానం చేసుకోవాలి, గణపతిని పూజించుకోవాలి. మనం ఏ పండగైనా ఏ వ్రతమైనా ఫస్ట్ వినాయకుడికి పూజ అనేది జరుగుతుంది. ఆ విధంగా ద్వాదశ నామాలు చదువుకుంటూ వినాయకుడికి పూజించుకోవాలి. తర్వాత వినాయకుడి పూజ అయిపోయినాక మనం ఒక అర మీటర్ పొడవున్న తెలుపు వస్త్రం కానీ ఎర్రటి వస్త్రాన్ని కానీ తీసుకోవాలి.
దాన్ని వినాయకుడు ముందు విగ్రహం కానీ ఫోటో కానీ ఏదో ఉంటుంది కదా, దాని ముందు దాన్ని పరవాలి. పరిచి దాంట్లో చక్కగా పసుపు కుంకుమతోని అలంకరించాలి. ఏదైనా కూడా కొత్త వస్తువుకు పసుపు కుంకుమతోని దాన్ని ముందు అలంకరించిన తర్వాతనే చేయాలండి. మనం ఇంట్లో కొత్త బట్టలు కట్టుకున్నప్పుడు కూడా దానికి పసుపు కుంకుమ అంటించి పెరుమాళ దగ్గర పెట్టుకొని కట్టుకోవాలి. అది శ్రేయస్కరం అన్నమాట. అయితే ఆ విధంగా బట్టకు పసుపు కుంకుమ వేసి మనసులో మన కోరిక దేని గురించి వ్రతం చేస్తున్నాము అనేది తెలియజేసుకోవాలి ఆ వినాయకుడితోని. అట్లా తెలియజేసుకున్న తర్వాత 3 గుప్పిళ్ళు అంటే పిడికళ్ళు, 3 పిడికళ్ళ బియ్యాన్ని తీసి ఆ బట్టలో వేయాలి. వేసి దాంట్లో తమలపాకులు, 2 ఎండు ఖర్జూరాలు, 2 పోకవక్కలు, 2 పసుపు కొమ్ములు, తర్వాత దక్షిణ పైసలు మనసులో కోరికను కోరుకొని అందులో వేయాలి. ఆ కోరిక చెప్పుకుంటూ ఒక్కొక్కటి అందులో వేసేయాలి బియ్యంతో పాటు. అయితే ఈ విధంగా వేసిన తర్వాత దాన్ని ఏం చేయాలంటే మళ్ళీ ఒకసారి ఆ గణేశుడికి దండం పెట్టుకొని దాన్ని మూట కట్టాలి. మూట కట్టి ఉంచాలి. ఆ విధంగా ఉంచి సాయంత్రం సూర్యాస్తమయం అయిపోయిన తర్వాత చంద్రోదయం అయ్యే టైముకు మళ్ళా వినాయకుడికి పూజ చేసుకోవాలి. పూజ చేసుకొని ఆ చంద్రుడికి జలం ఇచ్చి జల అర్ఘ్యం ఇవ్వాలి. మన సూర్యుడికి ఎట్లయితే అర్ఘ్యం ఇస్తామో రోజు పొద్దున్న, ఈరోజు చంద్రుడికి రాత్రిపూట చంద్రోదయం అయిన తర్వాత అర్ఘ్యం ఇచ్చి చక్కగా నమస్కరించుకోవాలి. నమస్కరించుకొని అప్పుడు వినాయకుడి పూజ చేసుకొని ఆ ఎర్రటి వస్త్రంలో కట్టిన బియ్యాన్ని తీసి పొంగల్ తయారు చేయాలి. పొంగల్ తయారు చేసి దాన్ని నివేదించి వినాయకుడికి దాన్ని మనం ప్రసాదంగా స్వీకరించాలి. ఈ విధంగా మనము వినాయకుడి యొక్క పూజను నిర్వహించుకుంటాం. అయితే ఈ పూజ నిర్వహించుకోవడము, ఉదయం పూజ నిర్వహించుకున్న తర్వాత మనము ఈ వ్రత కథను వినాలి. కథను తప్పకుండా వినాలి. కథను విన్నప్పుడే మనకు దాని యొక్క ఫలితం అనేది కలుగుతుంది. వ్రతాలు ఏవైనా కూడా ఆ వ్రత కథను వినడం వల్ల మనము సంపూర్ణ ఫలితాన్ని పొందుతాం. అయితే ఈ కథను ఇప్పుడు తెలుసుకుందాం. ఒకరోజు ఇంద్రుడు భృగండి అనే ఒక మహర్షి దగ్గరికి వెళ్ళిండు. ఆయన చాలా గొప్ప వినాయకుడి యొక్క భక్తుడు, గణేష భక్తుడు అన్నమాట. అయితే ఆయన చతుర్థి రోజు ఆ గణేష భక్తుడైన భృగండి మహర్షి దగ్గరికి వెళ్ళి అక్కడి నుంచి తెల్లవారి పంచమి రోజు ఇంద్రలోకాన్ని తిరిగి వెళ్ళిపోతూ ఉన్నాడు. ఆయన విమానంలో వెళ్తారు కదా వాళ్ళు, అట్లా వెళ్తూ వెళ్తూ ఉంటే అక్కడ దారిలో ఈయన ఆకాశంలోంచి వెళ్తూ ఉన్నాడు కదా, మరి భూమి మీద అక్కడ ఏం రాజ్యం ఉంది అంటే గర్సేన్ అనే రాజు ఉన్నాడట. ఆ రాజు యొక్క రాజ్యం ఉంది, దాని మీద నుండి ఈయన వెళ్తూ ఉన్నాడు. వెళ్తూ ఉంటే సడన్గా ఆకాశంలో పయనించే విమానం కింది దిగిందట. దాన్ని ఎవరు ఆపలేరు. అది ఎందుకు దిగింది అనేది ఎవరికి తెలియట్లేదు. ఏదో ఆటంకం ఏర్పడింది దానికి, అందుకోసమే అది భూమి మీదకి అర్ధాంతరంగా ఆగిపోయింది అని ఇంద్రుడు చాలా ఆశ్చర్యపోయిండట. అప్పుడు ఆ విమానము అక్కడి నుంచి అలా దిగుతూ ఉంటే అక్కడ ప్రజలు, భూమి మీద ఉన్న ప్రజలందరూ చూసి వాళ్ళు ఆశ్చర్యపోతూ ఉన్నారు. అందరూ ఏమేమో వస్తూ ఉంది అని వచ్చిండ్రట. అందరూ బయటకు వచ్చి ఆ అద్భుతాన్ని చూస్తూ ఉంటే ఈ రాజుకు తెలిసింది, ఈ గరసేన్ రాజుకు. ఆ గరసేన్ రాజు సాక్షాత్తు ఇంద్రుడే వచ్చినప్పుడు రాడా? అయితే వచ్చి ఆ ఇంద్రుడికి నమస్కరించి అడిగాడనమాట, ఎలా ఇప్పుడు ఎందుకు ఇక్కడ దిగారు, ఏమిటి అని విశేషము మీరు రావడానికి అని. అప్పుడు ఇంద్రుడు చెప్పాడు, నేను భృగండి మహర్షి దగ్గరికి వెళ్ళి వస్తూ ఉన్నా, నేను ఇంద్రలోకానికి పోతూ ఉంటే మధ్యలో మీ రాజ్యంలో దిగింది నా విమానము. మరి ఎందుకు అర్ధాంతరంగా దిగింది అంటే ఎవరో పాపిష్టి వాళ్ళు చూడడం వల్ల, పాపాలు చేసిన వాళ్ళు నువ్వు చూసినప్పుడు ఆ ప్రదేశానికి వచ్చినప్పుడు ఆ విమానము నడవదట, ఆగిపోతుందట. ఆ విధంగా అధికంగా పాపం చేసిన వ్యక్తి ఎవరో విమానానికి మార్గ మధ్యంలో అర్ధాంతరంగా వచ్చిండ్రు, అందుకనే ఇది కిందికి దిగింది అని చెప్పారట. చెప్తే మరి ఇది మళ్ళీ పైకి లేవాలంటే ఏం చేయాలి అని అడిగిండట మహారాజు ఇంద్రుణ్ణి. అడిగితే ఆయన ఏమన్నాడంటే ఇంద్రుడు, ఇవాళ పంచమి, నిన్న చతుర్థి ఉండే కదా, నిన్నటి రోజు ఎవరైతే ఉపవాసం చేసిండ్రో వారి పుణ్యఫలాన్ని నాకు కనుక ఇచ్చినట్టయితే దీని నుండి ఇది మళ్ళీ పైకి ఎగురుతుంది అని చెప్పిండట. చెప్తే బయలుదేరుతుంది అని. అప్పుడు సైనికులంతా రాజు ఆదేశం ఇచ్చిండు, వెళ్ళండి, వెళ్ళి ఎవరు అటువంటి వాళ్ళు ఉంటే వాళ్ళని తీసుకురండి అని. అయితే సైనికులంతా ఊరు మొత్తం తిరిగిండట, రాజ్యం అంతా తిరిగిండట. ఎక్కడ కూడా ఎవ్వరు ఉపవాసం లేరట, ఒక్కరు కూడా ఉపవాసం ఉన్న వాళ్ళు కనబడలేదట వాళ్ళకు. అయితే ఎవరు దొరకలేదు, మన దురదృష్టం అని వాళ్ళు బాధపడుతూ ఉన్నారట. బాధపడుతూ ఉంటే అక్కడ ఒక గణేష్ దూత వచ్చి ఒక స్త్రీ మృతదేహాన్ని తీసుకువెళ్ళడం అనేది సైనికులకు కనబడ్డదట. కనబడి ఆమెను చూసి వీళ్ళు ఏమంటున్నారంటే, అయ్యో ఆమె ఎంతో పాపాత్మురాలు, ఆమెను మీరు పట్టుకపోతున్నారు ఏంటిది అని అంటే, అప్పుడు ఆ గణేష దూత ఏం చెప్పిండట అంటే, ఈమె ఎంతటి పాపాత్మురాలైనా కూడా నిన్న ఆమెకు ఆహారం దొరకక ఉపవాసం ఉన్నది, ఆమె రోజంతా నిద్రపోయింది తినకుండా ఉండి రాత్రి చంద్రోదయం అయిన తర్వాత లేచి ఈమె భోజనం చేసింది. ఆ విధంగా ఉపవాసం చేయడం వల్ల ఈరోజు చతుర్థి కావడం వల్ల ఈరోజు ఆమె చనిపోయింది. అందుకని నిన్న ఆ వ్రతం చేసిన పుణ్యం కలిగింది ఈమెకు. ఆ విధంగా సంకష్ట చతుర్థి వ్రతం చేసింది కాబట్టి ఈమె ఆ పుణ్యం వల్ల ఈమె గణేశ లోకానికి తీసుకుపోబడుతుంది. ఎవరైనా సరే జీవితకాలంలో ఒక్కసారి అయినా ఈ వ్రతం చేస్తే వాళ్ళు తప్పకుండా గణేశ లోకానికి వెళ్తారు అని ఆ గణేష దూత తెలియజేసిందనమాట. తెలియజేస్తే వాళ్ళు ఏమడిగినరు అంటే, సైనికులు బతిమలాడిండ్రట గణేశుని దూతను. ఏమని అంటే, ఆ స్త్రీ మృతదేహాన్ని మాకు ఇవ్వు, ఇట్లా ఇంద్రుడి విమానం ఉంది, ఆమె చేసిన పుణ్యం వల్ల ఆ విమానం బయలుదేరుతుంది, కాబట్టి నువ్వు ఇయ్యమని అంటే, అప్పుడు వాళ్ళు ఆ పుణ్యఫలాన్ని వారికి ఇవ్వడానికి వాళ్ళు గణేష దూతలు ఒప్పుకోలేదు.
ఒప్పుకోకపోవడం వల్ల వీళ్ళు వెనుదిరిగిండ్రు. చెప్తూ ఉన్నారు ఈ విషయాన్ని. చెప్తూ ఉంటే ఇంతలో ఆ గణేష దూతలు ఆ మృతదేహాన్ని తీసుకుపోతూ ఉన్నారు కదా, అప్పుడు వాయువు అంటే గాలి ఆ శవం మీద నుండి గాలి ఈ రథం మీదికి వచ్చిందట. ఆ గాలి సోకినందువల్లనే ఇది పెద్ద ప్రకంపనలు చేస్తూ ఆ విమానము ఆగిపోయిన విమానము పెద్ద విస్ఫోటనం కలిగి చక్కగా పైకి లేచి ఉందట. లేస్తే ఎందుకు ఈ విధంగా జరిగింది అంటే, మనిషి చేసిన పుణ్యం అనేది కేవలం ఆ పుణ్యం అటువంటి వ్రతం చేసిన వాళ్ళ గాలి మనకు తాకినా కూడా మన పాపాలు నశిస్తాయట. అంత గొప్పది వ్రతము అని మనకు తెలియజేస్తూ ఉన్నారన్నమాట. మరి ఈ కథను సంకష్టహర చవితి ఈరోజు తప్పకుండా మనము వినవలసి ఉంటుంది. పూజ చేసుకొని ఉదయం పూజ చేసుకొని ఈ కథను వినాలి. విన్న తర్వాత సాయంత్రం కూడా పూజ చేసుకొని దేవాలయానికి వెళ్ళి 3 ప్రదక్షిణాలు, 5 ప్రదక్షిణాలు, 11, 21 ఇట్లా ప్రదక్షిణాలు చేసి నమస్కరించుకొని వచ్చి పొంగల్ తయారు చేసి వినాయకుడికి ఆ నివేదన చేసి దాన్ని తినడం వల్ల అది ఆ రోజు వ్రతం సమాప్తి అవుతుంది. మరి ఇట్లా మనము చేయదలుచుకుంటే ఎన్ని రోజులైనా ఈ విధంగా ప్రతి నెలలో ఒక చతుర్థి వస్తుంది కాబట్టి మనము ఉపవాసం చేసి ఆచరించుకోవచ్చు, మన మొక్కులు తీర్చుకోవచ్చు. లేదు ఊరికే ఉండేవాళ్ళు, ఎప్పుడో ఒకసారి ఉండేవాళ్ళు ఈ ఆషాఢ మాసంలో వచ్చిన సంకష్టహర చతుర్థిని కనుక ఉపవాసం ఉండి గణేశుణ్ణి పూజించినట్టయితే వాళ్ళకున్న సమస్త కష్టాలు తొలగిపోతాయి అని మనకు గణేష పురాణం తెలుపుతుంది. మనకు పురాణాలన్నిట్లలో తెలుపుతారు. అదేవిధంగా మన పెద్దలు కూడా చెప్తున్నారు కాబట్టి అందరూ ఈ కథను వినండి, గణేశుడికి పూజ చేసుకోండి, చక్కగా ఆ ఫలితాన్ని పొందండి. మీ ఆటంకాలు పోయి మీకు అన్ని జయాలు కలుగుతాయి. స్వస్తి. జై శ్రీమన్నారాయణ. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.